హలో అండి, అందరికీ నమస్కారం. గూబల గురించి చాలామందికి తెలియని ఆసక్తికరమైన మరియు పూర్తి స్థాయి సమాచారం మీకోసం. ఈ గూబలు రాత్రి మాత్రమే చూస్తాయి కాదు, గూబలు ప్రధానంగా రాత్రివేళ చూడగలిగే శక్తివంతమైన కళ్ళను కలిగి ఉన్నాయి. కొన్ని గూబలు జాతులు పగటి వేళ కూడా చూస్తాయి. వాటి కళ్ళల్లోని రాడ్ సెల్స్ అధికంగా ఉండడంతో చీకటిలో స్పష్టంగా చూస్తాయి. ఈ గూబల చెవులు అసమానంగా ఉంటాయి. అవును, గూబల చెవులు ఒకటి కాస్త పైగా భాగాన్ని, మరొకటి కాస్త కింద భాగాన్ని కలిగి ఉంటాయి. ఇది శబ్దాన్ని త్రీడీగా విశ్లేషించేందుకు సహాయపడుతుంది. శత్రువులు లేదా ఆహారాన్ని దూరం దశ ఆధారంగా గుర్తించగలుగుతాయి.
ఈ గూబల కళ్ళు తలపై కదలవు కానీ గూబల కళ్ళు బంతులాగా కాదు కానీ ట్యూబ్లా ఉంటాయి. అందువల్ల అవి కళ్ళను కదిలించలేవు కానీ తలని టూ సెవెంటీ డిగ్రీలు తిప్పగలుగుతాయి. అంటే తమ శరీరాన్ని కదిలించకుండానే అన్ని వైపులా చూడగలుగుతాయి.
ఈ గూబల మెడలో ఎముకలు ఎక్కువగా ఉంటాయి. అవును, మనుషుల్లో మెడలో ఏడు వెర్టెబ్రా ఎముకలు సర్వికల్ వెర్టెబ్రా అంటే గూబలలో పద్నాలుగు వరకు ఉంటాయి. అందుకే తలను పెద్దదిగా తిప్పగలుగుతాయి. ఈ గూబలు ఎగురితే శబ్దం రాదు. వాటి రెక్కల అంచులు జారుసులా మృదువుగా ఉండటం వల్ల గాలి మధ్య శబ్దం తలెత్తదు. ఇది వేటలో సహాయపడుతుంది. తారసపడే జంతువులకు తెలియదు కూడా గూబ దగ్గర ఉందని. అంతేకాకుండా గూబలు వేటలో మాస్టర్లు. వాటి చూపు, వినికిడి మరియు మౌనంగా ఎగిరే సామర్థ్యం కారణంగా గూబలు అతి అధికంగా సామర్థ్యంతో వేటాడగలవు. చాలా గూబలు ఎలుక, చిన్న పక్షులు, పురుగులు వంటి వాటిని వేగంగా వేటాడేస్తాయి. ఈ గూబల రెక్కలు ప్రత్యేకమైనవే. వాటి రెక్కలపై ఉన్న బంగారమైన మృదుత్వం గాలిని చీల్చకుండా మౌనంగా ఎగరటానికి వీలుగా ఉంటుంది. ఇది ఇతర పక్షులతో పోలిస్తే ప్రత్యేకత. ఈ గూబల గురించి పురాతనంలో సంస్కృతంలో ప్రత్యేక స్థానం. గ్రీకు పురాణంలో గూబ జ్ఞానాన్ని సూచిస్తుందని, అయితే కొన్ని ప్రాంతాలలో గూబను అశుభమని కూడా భావిస్తారు. ఇది భ్రాంతి మాత్రమే. ప్రపంచంలోనే ఎంతమంది గూబల జాతులు ఉన్నాయి? ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వందల యాభైకి పైగా గూబల జాతులు ఉన్నాయి. వాటిలో కొన్ని అరుదైనవిగా గిరిజన ప్రాంతాలలో మాత్రమే కనిపించే జాతులు ఉన్నాయి. ఈ గూబలు దృష్టితోనే కాదు, శబ్దంతో కూడా వేటాడుతాయి. చాలా గూబలు చీకటిలో వేటాడేటప్పుడు కేవలం శబ్దం ఆధారంగా గురిపెట్టి శత్రువును పట్టిస్తాయి. ఇది ఎకో లొకేషన్తో పోల్చదగిన శక్తి అని భావిస్తారు.